భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు భారతదేశంలో గూడు లేనటువంటి ప్రతి నిరుపేదలకు ఇండ్లు కట్టించింది ఇందిరమ్మ. ఆ ఇందిరమ్మ పాలన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా పేద బడుగు బలహీన వర్గాలకు ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి కావచ్చు, తర్వాత వచ్చినటువంటి రోషా కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడైనా దరఖాస్తు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎన్నికల ప్రచారంలో ఆనాటి ఉద్యమ నాయకుడిని అనే చెప్పుకునేటటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పదే పదే చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ వాడు ఏమి ఇల్లు కట్టించిండా, డబ్బా ఇల్లు కట్టించిండు, డబ్బా ఇల్లు వద్దు, మనకు డబల్ బెడ్రూమ్ కావాలి, కొడుకు వస్తే యాడు ఉండాలి, కోడలు వస్తే యాడు ఉండాలి, బిడ్డ అల్లుడు వస్తే యాడు ఉండాలి, గొర్రె పిల్లని ఆడ కట్టేసుకోవాలి, కోళ్ళని ఆడ కట్టేసుకోవాలని దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి పదేళ్ళల్లో ఒక్కనికి కూడా డబల్ బెడ్రూమ్ కట్టించిన పాపాన పోలేదు. కట్టించిన అరాకొర అయితే కూడా అవి కూడా నాసి రకంతో కట్టిండ్రు, తమ పార్టీ వాళ్ళకే ఇచ్చుకున్నారు, నిజమైన అర్హులకు ఇండ్లు ఇవ్వలేదు. కానీ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజమైన అర్హుల్ని గుర్తించి ఇండ్లు ఇస్తుంటే ఇండ్ల లిస్టులలో వాళ్ళ పేర్లు వస్తుంటే పేదల కండ్లల్లో ఆనందం ఒకసారి చూస్తే కన్నీళ్ళు వస్తున్నాయి మిత్రులారా. మీరు ఒకసారి చూడండి, సొంత ఇల్లు మంజూరు అయింది చెప్పి అయిందని వాళ్ళకు ప్రకటిస్తుంటే వాళ్ళు ఇగో ఇంటి కోసం పదేళ్ళ ప
అందని ఆకాశం తెంచావయ్యా మా కోసం, కాలాన నీ పేరు నిలిచేనయ్యా.
లిస్టులో పేరు చూసి భావోద్వేగానికి గురైన వాళ్ళకట్ల భూమమ్మనంట. లిస్టుల డబుల్ బెడ్రూమ్ ఇంటి లిస్టుల ఎటువంటి పైరవి లేకుండా, ఎటువంటి రాజకీయం లేకుండా, పార్టీ యొక్క నాయకుల ప్రమేయం లేకుండా నిజమైన అర్హుల్ని, నిజమైన పేదవాళ్ళని, నిజమైన గరీబోని, నిజమైన ఇల్లు లేనోని గుర్తించి ఇల్లు ఇస్తే ఆనంద ఆ ఆనందం వేల కట్టలేనిది. ఒకసారి చూడండి, ఈమె దగ్గర ఎటువంటి కమిషన్ తీసుకోకుండా ఆమెకు సొంతంగా ఇల్లు మంజూరైతే ఆమె ఒక్కసారిగా భావోద్వేగానికి గురైంది, కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తున్నాయి.
కన్నుల ఎడారిలో
చూడండి, ఇండ్ల ఇంట్లో పేరు వచ్చిందంట ఆమెకు.
చినుకులతో జల్లులే వచ్చి పల్లె మురిసిందై.
అది కాపీరైట్ పడే అవకాశం ఉంది, అందుకే సౌండ్ తీసేద్దాము. ఒకసారి చూసుకోవచ్చు. అసలు అర్హుల్ని, నిజమైన అర్హుల్ని, నిజమైన పేదల్ని గుర్తించి ఇండ్లు ఇస్తే ఆ ఆనందం అసలు వెలకట్టలేనిది. నేను కూడా చెప్తున్నా, దయచేసి గ్రామాల్లో తెలిసో తెలియకనో పేదలకు ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎటువంటి కమిషన్లు కానీ ఎటువంటి దోపిడీ కానీ చేయకండి దయచేసి. ఎందుకంటే గరీబోళ్లకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించడానికే ఉంది. మీరు దీంట్లో అవసరమైతే సాయం చేయండి, కానీ ఎటువంటి కమిషన్లు తీసుకొని ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాకండి అని మరొకసారి మేము అందరినీ కోరుకుంటున్నా. నమస్తే.